హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల తరువాత మళ్ళీ లాంగ్ వీడియో అనమాట. కొంచెం బిజీ, దానికి తోడు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఈ సీజన్లో నేను కొంచెం బిజీగా ఉంటాను. ఈ కొబ్బరి బొండం డెకరేషన్లతో పాటు మీ అందరికీ తెలిసిందే కదా, ఇమిటేషన్ జ్యువెలరీ అది అమ్ముతాను కాబట్టి కొంచెం బిజీ. అయితే ఇవాళ మీ అందరికీ కొబ్బరి బొండం డెకరేషను నేను ఎలా చేస్తాను ఏంటి, చిన్న చిన్న టిప్స్ ఇవన్నీ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చిన ఆర్డర్స్ అయితే ఎక్కువ ఆర్డర్ ప్రకారం ఎప్పుడు ఆర్డర్ వచ్చినా నేనే కొబ్బరి బొండం తీసుకొచ్చి డెకరేషన్ చేసి ఇచ్చేలాగే మాట్లాడుకుంటాను. ఇవాళ వచ్చిన ఈ ఆర్డర్ ఏంటంటే వాళ్ళే తీసుకొచ్చారు, మేమే బొండాలు తెచ్చుకుంటామని తెచ్చారనమాట. కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చారు. ఎప్పుడైనా సరే బొండాలు తీసుకున్నప్పుడు మనం కొబ్బరి బొండం డెకరేషన్ పెళ్ళికి సంబంధించి ఎటువంటి మచ్చలు లేకపోతే ఇలా ఇలా కొన్నిటికి క్రాక్స్ వస్తాయి కదండి, అవన్నీ రాకుండా నీట్గా ప్లెయిన్గా ఉండేదే తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే మనం పెయింటింగ్ వేసినా సరే నీట్గా వస్తుంది. ఇదిగోండి వీళ్ళు ఇచ్చిన దాంట్లో అయితే కొన్ని చిన్న చిన్న మచ్చలు, అక్కడక్కడ కొంచెం బొండం బాగాలేదనమాట. అలా బాగాలేనప్పుడు మనకి పెయింటింగ్ వేయటం చాలా ఇబ్బంది అవుతుంది, దాన్ని కవర్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఎప్పుడైనా కొబ్బరి బొండం డెకరేషన్, కొబ్బరి బొండంకి గ్రీన్ పెయింట్ వేసినప్పుడు ఫస్ట్ లైట్గా ఒక కోటింగ్ వేయాలి. అది ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్కి బాగా షైనింగ్ వస్తుంది అనమాట. పెయింట్ కూడా మెటాలిక్ పెయింట్ తీసుకుంటే మనకి షైనింగ్ బాగా కనిపిస్తుంది. ప్లెయిన్ కాకుండా మనం పెయింటింగ్ పెయింట్ తీసుకున్నప్పుడు మెటాలిక్ పెయింట్ అనండి, అదైతే షైనింగ్ బాగుంటుంది. చూసారా, ఇలా మచ్చలు ఉండడం వల్ల దీన్ని ఎక్కువసేపు ఎక్కువ పెయింట్తో కవర్ చేయవలసి ఉంటుంది. మనం వేసిన డిజైన్ కూడా దానిపైన వేస్తే సరిగ్గా కనిపించదు. ఇలా మొత్తానికి గ్రీన్ పెయింట్ అయితే కొబ్బరి బొండానికి వేసేసి తర్వాత మనం ఏ డిజైన్ అయితే వేయాలనుకున్నామో ఆపోజిట్ కలర్ ఇంకోటి వేసుకుంటాం కదండి, ఆ కలర్ కూడా ఆ కలర్ కూడా ఒక కోటింగ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ కోటింగ్ ఎప్పుడు లైట్గా వేసుకుంటేనే అది కొంచెం బాగా ఆరి అప్పుడు సెకండ్ కోటింగ్ వేసుకున్నప్పుడు మంచి షైనింగ్ అయితే వస్తుంది. మనం దానిపైన డిజైన్ వేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఆల్రెడీ నేను గ్రీన్ పెయింట్ ఒక కోటింగ్ వేసాను. సెకండ్ కోటింగ్ కూడా కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఏదైతే ఆపోజిట్ కలర్ ఉంటుందో అది వేస్తున్నాను అనమాట. ఫస్ట్ కోటింగ్ వేసినప్పుడు చూడండి అస్సలు బాగోదు, మీకు కింద కనిపిస్తుంది కదా, గ్రీన్ లైట్గానే వేసాను. తర్వాత పైన పింక్ కలర్ వేస్తున్నాను అనమాట. అది కూడా ఫస్ట్ కోటింగ్ మనం ఎన్ని ఎంత కనిపించట్లేదని ఎంత పెయింటింగ్ వేసినా సరే అది ఆ ఫినిషింగ్ రాదనమాట. మనకి అటు ఇటు కింద కనిపించకుండా ఉంటుంది కదా, అది కొంచెం మొత్తం ఆరిపోయిన తర్వాత సెకండ్ కోటింగ్ వేసిన తర్వాతే ఆ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అయితే నేను ఒక్కొక్క కోటింగ్ వేసేసాను కదా, ఇప్పుడు హార్ట్ సింబల్ అయితే తీసుకుంటున్నాను. హార్ట్ సింబల్ డైరెక్ట్గా వేసేలా ఉంటే వేసేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా సరే మార్క్ చేసుకునే వేసుకుంటాను. ఏదైనా కొంచెం అటు ఇటు కింద అయితే మరి మొత్తం వేస్ట్ అవుతుంది కదండి, మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలంటే కొంచెం కష్టం కదా, దీన్ని మళ్ళీ చెరిపి వేయటానికి కూడా ఉండదు కాబట్టి కొంచెం మార్క్ అయితే గీసుకుంటాను. ఒకవేళ హార్ట్ సింబల్ వేయాల్సి వచ్చినా ఇంకో డిజైన్ వేయాల్సి వచ్చినా కొంచెం మార్క్ చేసుకుంటాను అనమాట. చేసుకుని అయితే అప్పుడు హార్ట్ సింబల్ గీసుకుంటాను. ఈ హార్ట్ సింబల్కి దానికి చుట్టూరా అయితే లోపల నుంచి పూస లైన్ డబల్ లైన్ వేసాను. పైనుంచి అయితే ముత్యాలు వేసుకుంటున్నానండి. ముత్యాలు కూడా హాఫ్ బీట్స్ ఉంటాయి కదండి ముత్యాల్లోనే హాఫ్ లైన్స్, అవైతే వేసుకుంటున్నానండి పైనుంచి. ఇవి వేసిన తర్వాత మనం ఏదైతే డిజైన్ వేసుకుంటామో దానికి మంచి లుక్ కనిపిస్తుంది అనమాట. లోపల వైపు మీరు చూడొచ్చు, గోల్డ్ లైన్ రెండు లైన్లు వేసాను గోల్డ్ పూసలు. అది మీకు నేను మధ్యలో చూపిస్తాను. ఆ లైన్ కూడా మనకి కొబ్బరి బొండం డెకరేషన్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. పైనుంచి ముత్యాలతో ఈ హార్ట్ని అయితే ఇంకా మంచిగా బ్రైట్గా కనిపించేలాగైతే చేశాను. ఇదిగోండి, ఒక్కొక్క కోటింగ్ మాత్రమే వేశాను. ఇలా పైన ఏంటంటే మనం ఏదైతే పైన అయితే కొంచెం లోటస్ ఒక ఫ్లవర్ లాగా అయితే కిందికి ఇలా రేఖలాగా వదిలాను కదండి. పైన గోల్డ్ కలర్తో అయితే కవర్ చేస్తున్నాను. ఏదైతే ముచ్చుకుంటుందో దాని కాడలకిను పైకి గోల్డ్ కవర్ గోల్డ్ కలర్తో కవర్ చేశాను అనమాట. ఏదైనా సరే రెండు కోటింగ్లే వేసుకోవాలి. చూసారా, ఫస్ట్ కోటింగ్కి అసలు లుక్కే లేదు. అయినా సరే ఆరాలి కాబట్టి ఫస్ట్ గ్రీన్ వేసాను, అది కొంచెం ఆరిన తర్వాత పింక్ వేసాను, మళ్ళీ అది కొంచెం ఆరిన తర్వాత పైన డిజైన్ వేసుకోవడం, అది కవర్ అయ్యేలోపు ఇంకో డిజైన్, అలా కొంచెం ఆరిన తర్వాతే వేసుకోవాలి. లేకపోతే మనం వేసిన ఆ డిజైన్కి అంత లుక్ ఉండదు. చూసారా, ఇప్పుడు ఫైనల్గానైతే కొంచెం ఒక మనం ఏదైతే డిజైన్ వేయాలనుకున్నామో దాన్ని ఒక లైన్లోకి అయితే తీసుకొచ్చి ఒక్కొక్క కోటింగ్ వేసాం కదండి. ఇప్పుడు డబల్ షేడ్ అనమాట. మళ్ళీ సెకండ్ కోటింగ్ కూడా పెయింట్లు అనేవి వేసేస్తున్నాను. చూసారా, హార్ట్ సింబల్లో సెకండ్ కోటింగ్ వేయగానే ఎంత మంచి లుక్ వచ్చిందో. అదే ఫస్ట్ కోటింగ్లో మనం ఎంత పెయింటింగ్ తీసుకున్నా ఆ లుక్ రాదు, షైనింగ్ రాదండి. ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్లో వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఫైనల్గా గ్రీను మొత్తం పింక్ అన్నీ టూ టూ కోటింగ్స్ అయిపోయినాయి. కొన్ని కొన్ని బొండాలకి ఏంటంటే ఒకసారి పట్టకపోతే ఇంకొక లైట్గా ఇంకో కోటింగ్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా మరీ ఎక్కువ వేస్తే మనకి ఏదైనా చిన్న కింద పడినా ఎక్కువ ఆరకపోయినా చేతికి అంటుకుపోతుంది కాబట్టి మ్యాక్సిమం రెండు కోటింగ్లు అయితే సరిపోతాయి. ఏదైతే పైన ఫ్లవర్ కింద తీసుకున్నాను కదా, దానికైతే నేను స్టోన్ లైన్ అయితే కవర్ చేస్తున్నానండి. అంటే అవుట్లైన్ స్టోన్ లైన్తో అయితే వేస్తున్నాను. ఇలా స్టోన్ లైన్తో వేయటం వల్ల పైన ఎక్కువ చూసేది పైనే కనిపిస్తుంది కాబట్టి నిండుగా ఉంటుంది అనమాట. Normal single line gold line కూడా వేసుకోవచ్చు. ఈ పైదానికి ఎప్పుడు స్టోన్ లైన్ అయితేనే బాగుంటుంది. నేమ్స్ కూడా స్టోన్ లైన్తోనే వేసుకుంటే లుక్ బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి, పైన రెండు ఫ్లవర్స్కి అయితే స్టోన్ లైన్ వేసి కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఇదిగోండి, ఫైనల్గా అయితే స్టోన్ లైన్ వేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు హార్ట్ సింబల్కి ఆపోజిట్గా అయితే లైన్స్ గీసుకుంటున్నాను. హార్ట్ సింబల్ చుట్టూ త్రీ లైన్స్ గీసుకుంటున్నాను. మనకి ఎంత హెవీగా కావాలిస్తే అన్ని లైన్స్ గీసుకోవచ్చు. నేను ఈ బొండానికి అయితే కింద మళ్ళీ చేతులతో పట్టుకుంటారు కనిపించదు కాబట్టి త్రీ లైన్స్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఈ గోల్డ్ కలర్ పూస లైన్ ఉంది చూసారా, ఇదే నేను హార్ట్ సింబల్ లోపల్లో కూడా టూ లైన్స్ వేసాను కదా, బయట ఒకటి వేసాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఇదే లైన్ వేస్తున్నాను అనమాట. వాళ్ళు అడిగింది ఈ కలర్తోనే చేయమన్నారు, నేను కూడా సేమ్ అదే కలర్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా గోల్డ్ లైన్ మనం హార్ట్ చుట్టూ త్రీ లైన్స్ అయితే వేసుకుని ఈ గోల్డ్ లైన్స్తో కవర్ చేసుకోవాలండి. కవర్ చేసుకుని కొంచెం ఆరిపోవాలి. ఇది చూసారా, మీకు కనిపిస్తుంది కదా.
ఇది ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న బాక్సెస్ లాగా డివైడ్ చేసుకోండి. నేను ఫెవిక్విక్తో ముందు డివైడ్ చేసుకొని తర్వాత మళ్ళీ పైనుంచి లైన్ పూస లైన్ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని ముందైతే దీంతో వేసుకుంటాను. అప్పుడు మనకి లైన్ కూడా క్లియర్గా ఉంటుంది డైరెక్ట్ వేయటం కన్నా. చూసారా, ఈ లైన్ అన్నింటినీ చిన్న చిన్న బాక్సులాగా అయితే డివైడ్ చేసుకొని, నేను చెప్పాను కదండి గోల్డ్ కలర్ పూస లైన్ని, దాన్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. వీటిలో ఫిల్ చేయడానికి బాక్సుల కింద డివైడ్ అయిపోయి చూడడానికి లుక్ బాగుంటుంది. ఇదిగో మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, మనకి చిన్న చిన్న సైజులు, ఈ సైజు అయితే అన్నిటికీ సరిపోతుందని చెప్పి ఆ పూస లైన్ని, గోల్డ్ కలర్ పూస లైన్ని నేను ఈ సైజులో తీసుకుని ఇక్కడైతే ఫిక్స్ చేసేసాను అనమాట. ఈ పూస లైన్లు త్రీ ఫోర్ కలర్స్ దొరుకుతాయి. ఎక్కువ మనం కొబ్బరి బొండం డెకరేషన్కి పెయింటింగ్లు, ఇలాంటి పూస లైన్లు, ముత్యాలు, చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, ఇవి ఉంటే లుక్ బాగుంటుంది. గ్రీన్ గ్రీన్ పెయింట్లో ఎక్కువ లైట్ కలర్ మెటాలిక్ పెయింట్ మాత్రమే తీసుకోండి. ఇదిగోండి ఇలా అయితే పెట్టేసి ఫైనల్గానైతే మొత్తం బాక్సెస్ అన్నీ అయితే కవర్ చేసేసాను. బాక్సెస్ అన్నీ కవర్ చేసేసి డివైడ్ చేశాను కదండి, వాటిని కూడా ఫిల్ చేసేసి మధ్య మధ్యలో మళ్ళీ కొంచెం కొంచెం గమ్ తీసుకుని మనం ఏదైతే ముందు హార్ట్కి చుట్టూరా మనము పూసలు ముత్యాలతో మనం అవుట్లైన్ ఇచ్చాం కదండి, అవే ముత్యాలు ఈ బాక్స్లో ఒక్కొక్కటి అయితే ఫిక్స్ చేసేస్తానమాట. ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా కొబ్బరి బొండం డెకరేషన్కి ముత్యాలతో చేసిందైతే చాలా లుక్ వస్తుంది. ఇదిగోండి ఈ బాక్స్లోనే ఒక్కొక్కటి ఫిల్ చేస్తూ ఉన్నాను. మనకి ఈ అవుట్లైన్ లైన్స్ గీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా గీసుకోవాలన్నమాట. లైన్స్ నిదా లై లైన్గా ఉంటేనే కొబ్బరి బొండం డెకరేషన్ లుక్ బాగుంటుంది. అటు ఇటు కింద వస్తే వంకర్లు వస్తాయి. ఇదిగోండి ఫైనల్గానైతే నేను కొబ్బరి బొండం డెకరేషన్ నేను అనుకున్న డిజైన్ అయితే ఇదనమాట. ఇదైతే ఫైనల్గా కంప్లీట్ చేసాను. అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. ఇవాళ వచ్చిన ఆర్డర్ అయితే ఇది. మీ అందరికీ ఈ డిజైన్ నేను చెప్పే విధానం నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కొబ్బరి బొండం ఆర్డర్ చేయాలనుకుంటే
కామెంట్ బాక్స్లో ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. మీ ఆర్డర్ ప్రకారం ఎక్కడికైనా కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఆర్డర్ మాత్రం వన్ వీక్ ముందు మాత్రమే తీసుకోబడుతుంది, ఎందుకంటే సీజన్ టైంలో కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.